దేవుడు ఇయ్యాలి. జ్ఞానం కూడా ఎవరు ఇయ్యాలా?
దేవుడే.
చూడు, యాకోబు పత్రిక 1వ అధ్యాయము 5వ వచనం ఒకసారి చూడు. యాకోబు.
మీలో ఎవనికైనను జ్ఞానము కొదువుగా ఉన్న యెడల అతడు దేవుణ్ణి అడగవలెను.
అద్దు అద్దు అద్దు. ఏం చేయవలెను?
దేవుణ్ణి అడగాలి.
మీలో ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉన్న ఎడల. ఎవరు జ్ఞానం కొదువుగా ఉందాడా?
అందరికీ.
ఆ?
అందరికీ ఉంది.
అమ్మ, సమృద్ధిగా ఉంది. అయితే ఇక్కడ చెప్పబడిన జ్ఞానం అయితే అది కాదు. దేవుని వాక్యంలో చెప్పబడ్డ జ్ఞానం అయితే అది కాదమ్మో. స్తోత్రం.
హల్లెలూయా.
భౌతిక సంబంధమైన జ్ఞానం గురించి చెప్పలేదు యాకోబు. ఏ జ్ఞానం?
దేవుని జ్ఞానం.
ఏ జ్ఞానం?
దేవుని జ్ఞానం.
దైవిక సంబంధమైన జ్ఞానం. ఆ జ్ఞానం ఎవరు అడిగారు బైబిల్లో? ఆ? నోటి దాకా వచ్చి ఆపుతారు. చెప్పండి.
సొలొమోన్.
అది ఎవరు?
సొలొమోన్.
సొలొమోన్ అడిగాడు. ఏం ఆయన పిచ్చోడా? ఏంది, రోడ్ల మీద తిరిగేవాడా? పిచ్చోడు రోడ్ల మీద తిరిగేవాడు అయితే రాజు ఎట్ట అవుతాడు? సర్వ సమాజ ఇస్రాయేల్ మీద రాజు ఎట్ట అవుతాడు? అంటే పిచ్చోడు కాదు. సీఎం ఎట్ట అవుతాడండి పిచ్చోడు అయితే? సీఎం చేస్తారా? ప్రధానమంత్రి ఎట్ట అవుతాడు పిచ్చోడు? అవునా? అవుతారా?
కాదు.
అంటే లోక సంబంధమైన జ్ఞానం కుప్పలు కుప్పలుగా ఉంది ఆయన దగ్గర. కానీ ఆ జ్ఞానం దేవుని ప్రజలను నడిపించేదానికి ఉపయోగపడదు. ఏ జ్ఞానం? ఈ లోక సంబంధమైన జ్ఞానం దేవుని ప్రజలను నడిపించేదానికి లేదా దేవుడు ఇచ్చినటువంటి బాధ్యత, దేవుడు ఇచ్చినటువంటి కట్టడలను నెరవేర్చేదానికి ఈ లోక సంబంధమైన జ్ఞానము ఉపయోగపడదు. కాబట్టి సొలొమోను ఏమంటున్నాడు తెలుసా? 1000 దహన బలులు దేవునికి అర్పించిన తర్వాత ఒక రాత్రి వేళ దేవుడే తనకు ప్రత్యక్షమై సొలొమోన్ను అడుగుతా ఉన్నాడు, సొలొమోన్, సొలొమోన్, నువ్వు ఇంత ప్రార్థన చేస్తున్నావు, ఎన్ని దహన బలులు అర్పించావు, ఏం కావాలి నీకు, అడుగు, నేను ఇచ్చేస్తానని చెప్పి అన్నాడు దేవుడు. అప్పుడు సొలొమోన్ ఏమడుగుతున్నాడో తెలుసా? ఇంత విస్తారమైన పాదధూళి వంటి, ఇసుక రేణువుల వంటి ప్రజలను నువ్వు నా చేతికి అప్పగించావు నన్ను నమ్మి. ఈ ప్రజలందరికీ ఎవడు న్యాయం తీర్చగలడు? ఈ ప్రజలందరినీ నడిపించేదానికి నా జ్ఞానము సరిపోదు. కాబట్టి నీవు నాకు జ్ఞానాన్ని ఇమ్మని చెప్పి సొలొమోను దేవుణ్ణి అడిగాడు. స్తోత్రం.
హల్లెలూయా.
ఆ ప్రార్థన దేవునికి ఇష్టమైందంటండి. ఆ ప్రార్థన దేవుడికి ఇష్టమైంది. తాను అడిగిన కోరిక దేవునికి ఇష్టమైంది. అప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, సొలొమోన్, నీవు చేసిన ప్రార్థన నాకు నా దృష్టికి చాలా
యుక్తముగా
ఎందుకు? ఐశ్వర్యమైనను ఘనతనైనను శత్రువు ప్రాణాన్నైనను అడగక నేను నీకు అప్పగించినటువంటి ప్రజల విషయమై, వాళ్ళకు న్యాయం తీర్చే విషయమై జ్ఞానాన్ని ఇవ్వమని చెప్పి అడిగావు. కాబట్టి నీకు ముందుండిన రాజుల్లో ఎవరికి నీ వంటి జ్ఞానము లేదు, నీ తర్వాత వచ్చే రాజులు కూడా ఎవరికి కూడా నీ వంటి జ్ఞానము రాదు.
ఇవ్వను.
స్తోత్రం.
హల్లెలూయా.
అంత మాత్రమే కాదు, నీవు నాకు ఇష్టమైన ప్రార్థన చేసితివి గనుక జ్ఞానముతో పాటు ఏంటి?
జ్ఞానముతో పాటు
రాజుగారు కోరుకుంటే దెబ్బల కొదువు కాదు, బహుమానాల కొదువు కాదు. స్తోత్రం.
హల్లెలూయా.
సొలొమోను చేసిన ప్రార్థన దేవునికి చాలా ఇష్టమైపోయింది. ఇప్పుడు దేవుడు బంపర్ ఆఫర్ ఇచ్చాడు సొలొమోనుకి. ఏంటి బంపర్ ఆఫర్ అంటే, జ్ఞానం ఇస్తున్నాను, జ్ఞానంతో పాటు వెండి, బంగారము, ఐశ్వర్యము, శత్రువు మీద కూడా జయాన్ని నీకు ఇస్తున్నాను అన్నాడు అంతే.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా. దేవునికి ఇంపైన ఇష్టమైన ప్రార్థన ఏమి ప్రార్థన? దేవా నీ జ్ఞానాన్ని నాకు ఇయ్యయ్యా అని అడిగాడు. ఏమడిగాడు?
నీ జ్ఞాన
నీ జ్ఞానాన్ని నాకు ఇయ్యయ్యా. దేవుడు తన జ్ఞానం ఎవరికి ఇస్తాడు అని అంటే, ఎవరికి ఇస్తాడు? అడిగేవాడికి ఇస్తాడు. మీలో ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉన్న యెడల అడగవలెను అన్నాడు. ఈ భూ సంబంధమైన జ్ఞానముతో, భూ సంబంధమైన జ్ఞానంతో భూ సంబంధమైన వాటిని మనం ఆలోచన చేస్తాం, భూ సంబంధమైన వాటిని మనము కనిపెట్టగలుగుతాం, తయారు చేయగలుగుతాం. ఇంకోటి, భూ సంబంధమైన జ్ఞానం ఎక్కువైన వాళ్ళు అసలు దేవుడు లేడు అంటున్నారు. ఎవరు?
శాస్త్రవేత్తలు,
సైనోటిస్టులు, వాళ్ళే ఏమంటున్నారు?
సైంటిస్టులు. దేవుడు లేడు.
జ్ఞానం ఎక్కువైపోయి, ఏ జ్ఞానం?
లోక జ్ఞానం.
లోక జ్ఞానం ఎక్కువైపోయి దేవుడు లేడా, మొత్తం సైన్స్ అంటున్నారు. దేవుడు లేడా?
ఉన్నాడు,
లేడా?
ఉన్నాడు.
అది మీరు కరెక్ట్గా ఉండండి. స్తోత్రం.
హల్లెలూయా.
ఈ లోక సంబంధమైన జ్ఞానం ఎక్కువైపోయే వాళ్ళు అంటున్న మాట ఏంటంటే దేవుడు లేడు అంటున్నారు. దేవుడు లేడు అనేవాడికి దేవుడు బైబిల్లో పేరు పెట్టాడు. ఏంటి? ఫస్ట్ చెప్పుకున్నాక ఆమా ఆడు దేవుడు లేడని బుద్ధిహీనుడు తన హృదయంలో అనుకుంటాడట.
బుద్ధిహీనుడు, బుద్ధిహీనుడు.
అదేంది? మొత్తం చంద్రమండలంలోకి వెళ్ళి అక్కడ ఏమేమి ఉందో పరిశోధన చేసి, భూమి మీద ఏమేమి ఉందో పరిశోధన చేసి, మెడిసిన్ కనిపెట్టి, అది కనిపెట్టి, ఇది కనిపెట్టినట్టు వీడు బుద్ధిహీనుడు ఎట్టవుతాడు? ఇన్ని తెలుసుకున్నా కానీ అసలు ఇన్నిటికి కారణమైన దేవుణ్ణి తెలుసుకోలేవాడు బుద్ధిహీనుడు కాక ఎవడు మరి? ఇన్ని తెలుసుకున్నా వాటన్నిటినీ భూమి మీద పెట్టిన దేవుణ్ణి, వేటి కక్షలో వాటిని ఉంచినటువంటి దేవుణ్ణి తెలుసుకోలే వీడు బుద్ధిహీనుడు కాక ఎవరు మరి? ఈ లోక సంబంధమైన జ్ఞానం కాదట, దైవిక సంబంధమైన జ్ఞానమట.